ఈరోజు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా నియమితులైన రామచంద్రరావు సార్ గారికి మా తెలంగాణ నిరుద్యోగులందరి తరపు నుంచి శుభాకాంక్షలు. సార్, తెలంగాణలో అన్ని రాజకీయ పార్టీలు నిద్రావస్థలో ఉన్నాయి సార్. మా నిరుద్యోగుల్ని పట్టించుకునే నాదులే లేరు. సమస్యల్ని అందరి దృష్టికి తీసుకెళ్ళినా ఎందుకో మరి చాలా నిర్లక్ష్యం వహిస్తున్నారు. అసలు మేము బీఆర్ఎస్ పాలనలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాము. కనీసము మా సమస్యల్ని చెప్పుకుందామన్నా ధర్నా చౌక్ కూడా లేని పరిస్థితి. అలాంటి పాలనని తుంగలో తొక్కి అధికారంలోకి కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చినాం మా నిరుద్యోగులం. అయితే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా అదే తప్పు చేస్తుంది, బీఆర్ఎస్ చేసిన తప్పే చేస్తుంది. మా నిరుద్యోగుల్ని పక్కన పెట్టేసి ఎంతసేపటికి వాళ్ళు వేరే వేరే పనుల మీదనే ఫోకస్ పెట్టిరు. అయితే తెలంగాణలో నిరుద్యోగం సమస్య రోజు రోజుకి పెరుగుతూ ఉన్నది. నిరుద్యోగులందరూ నోటిఫికేషన్ల కోసం రోడ్లు ఎక్కుతూ ఉన్నారు. ధర్నాలు, మహాగర్జనలు ఇన్ని చేసినప్పటికీ కూడా ప్రభుత్వం ఎలాంటి స్పందన లేదు, ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. అందుకే దయచేసి మా నిరుద్యోగులందరి తరపు నుంచి నేను వేడుకుంటున్నా సార్, మీరైనా సరే మా నిరుద్యోగుల గురించి కొంచెం పట్టించుకోండి. నిరుద్యోగులకి కావాల్సింది నోటిఫికేషన్లు మాత్రమే. దయచేసి నోటిఫికేషన్లు వచ్చే విధంగా మీరు కూడా కృషి చేయండి, మాతో పాటు మాకు మద్దతుగా నిలవండి అని చెప్పేసి నిరుద్యోగులందరి తరపు నుంచి నేను వేడుకుంటున్నాను. అయితే బీఆర్ఎస్ పాలనలో ఎన్నో జీవోలు పుట్టగొడుగులా పుట్టుకొచ్చినాయి. గ్రూప్ 1 విషయంలో 29 జీవో, గురుకులాల్లో రిలింక్విష్మెంట్ లేకపోవడం, డౌన్ మెరిట్ లిస్ట్ లేకపోవడం, డిఎస్సిలో తక్కువ పోస్టులు, ఎస్ఏ పోస్టులు తక్కువ ఉండడము, అలాగే జీవో 46 వల్ల పోలీస్ అభ్యర్థులు నష్టపోవడము, ఇలాంటి సమస్యలన్నీ, ఇలాంటి జీవోలన్నీ బీఆర్ఎస్ పాలనలో వచ్చినవే. అందుకే ఆ పార్టీని ఓడగొట్టేసి కూర్చోబెట్టేసినాం, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చినాము. మళ్ళీ బీఆర్ఎస్ పాలన చేసిన తీరుగానే కాంగ్రెస్ పార్టీ కూడా అదే తప్పు చేస్తుంది. దయచేసి సార్, మా సమస్యల్ని మీరైనా దృష్టిలో ఉంచుకొని మా నిరుద్యోగుల గురించి మా గురించి పట్టించుకొని మీరు మా తరపు నుంచి గట్టిగా ప్రశ్నిస్తారని ఆశిస్తున్నాం. మీకు యావత్ తెలంగాణ నిరుద్యోగులందరి తరపు నుంచి శుభాకాంక్షలు సార్. నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు బీజేపీ రాష్ట్ర